మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు మండలంలోని కిష్టంపేట, తాండూరు గ్రామాలలో పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఎన్నికల ప్రచారం చేపట్టారు. స్థానిక ఉపాధి హామీ కూలీలను కలుసుకొని కాంగ్రెస్ కు ఓటు వేయాలని కోరారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకులు ప్రజలను నిండా ముంచారన్నారు.
తెలుసా? సోనియా గాంధీ అమ్మ చాలా మందికి పని లేదు, పని ఉపాధి కల్పించాలని చెప్పి ఈ ఉపాధి హామీ పెట్టడం జరిగింది. ఎప్పుడు? ఇరవై సంవత్సరాల క్రితం.
అమ్మా జరా ఒక్క సెకండ్ వినాలి కంపల్సరీ. ఇక్కడ అందరూ ఉపాధి హామీ పథకం కదా అయ్యేదిరా, అంతేనా? అందరు చేతులు లేపుతారా? రెండు వందల యాభై బాగున్నాయా, నాలుగు వందలు బాగున్నాయా, ఏది బాగుందమ్మా? గ్యారెంటీగా పెట్టుకో. మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు మీరు దయచేసి ఒక మాట విను. పదేళ్ల దాకా ఏడు ఆ మీరందరూ దయచేసి మీ ఫోటోలతో సహా అప్లికేషన్ రెడీ పెట్టండి. ఓ బాబు, వీళ్ళందరూ ఎవరో చదువుకున్నారు, అప్లికేషన్ తీసి పెట్టు. ప్రత్యేకంగా ముఖ్యమంత్రితో మాట్లాడి మీకు ఎట్లా ఏమి ఇంప్రూవ్ చేయాలో దాని గురించి ప్రత్యేకంగా తేదీ కూడా ఫండ్ తీసుకొచ్చిన ఈ కోడ్ వచ్చినందుకు నేను పనిచేయలేకపోయినా కొంచెం పదిహేను ఇరవై రోజులు ఆగాలి. మీ అందరికీ ఉన్న గ్రామ ప్రజలందరికీ విశ్వాసం ఇప్పిస్తున్న సోదరులారా, మీ పుట్టి మాటలు మాట్లాడు కాదు. నిన్న పెద్దలు రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా మన రైతు సోదరులను కాపాడమని ఆగస్టు పదిహేను లోపల ఎంతమందికి రుణమాఫీ కావాలనో ఒక్కసారి చేతులు లేపుతారా? రైతులకు సంబంధించిన ఎవరెవరు ఉన్నారు? మీరందరూ ఎవరెవరు బ్యాంక్ లోన్ తీసుకోలేదా?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.